ఏ బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి, కారు గుర్తుకే ఓటని కదిలెను జనము, బాల్కొండ ప్రశాంత్ అన్న గెలుపు ఖాయము. కారు గుర్తుకే ఓటని కదిలెను జనము, బాల్కొండ ప్రశాంత్ అన్న గెలుపు ఖాయము. ఏ బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి.
నమస్తే, welcome to K six. నేను సునీల్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి వారిని ఒక ఉన్నత స్థానంలో స్థిరపాటు చేయాలి, అలాగే ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్న యువతకు ప్రత్యేక భరోసా కల్పించాలన్న సంకల్పంతో కూడా రాష్ట్ర మంత్రి అలాగే బాల్కొండ నియోజకవర్గ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి ప్రత్యేక చొరవ చూపి రేపు ఏదైతే మంగళవారం రోజు జరిగేటువంటి ఒక మెగా జాబ్ మేళా కార్యక్రమానికి పెద్ద ఎత్తున శ్రీకారం చుట్టడం జరిగింది. మొత్తం డెబ్బై కంపెనీలను అలాగే IT కంపెనీలతో పాటు ఎన్నో పెద్ద పెద్ద కంపెనీలను కూడా ఇక్కడికి స్వాగతించడం జరిగింది. అందులో భాగంగానే కూడా లక్కోరా గార్డెన్లో గార్డెన్లో మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో జరిగే ఈ కార్యక్రమానికి కూడా ఇప్పటికే యువత వేల సంఖ్యలో కూడా రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చే డెబ్బై కంపెనీలలో కూడా పదవ తరగతి చదివిన వారి నుంచి కూడా ఇంటర్, బీటెక్, ఎంటెక్ చదివిన మేధావుల వరకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి అని కూడా చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగానే కూడా లక్కోరా గార్డెన్ లక్కోరాని ఏజీ ఫంక్షన్ హాల్లో కూడా ఏర్పాట్లు ముమ్మరం చేయడం జరిగింది. ఇక్కడ స్థానికంగా మనం చూడడం జరుగుతూ ఉంది. ఫంక్షన్ హాల్లో పెద్ద ఎత్తున ఏర్పాట్లు ఏదైతే మొత్తం డెబ్బై కంపెనీలు ఇక్కడ ప్రాతినిధ్యం వహించనున్నాయి. అలాగే ఎవరైతే పదో తరగతి నుంచి బీటెక్, ఎంటెక్, డిగ్రీ పూర్తి చేసుకున్న వారికి ఉద్యోగ కల్పనలో భాగంగా కూడా ఎవరికి వారి మొత్తం డెబ్బై కౌంటర్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లను మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి కూడా మరి కాసేపట్లో పర్యవేక్షించబోతా ఉన్నారు. అలాగే ఈ ప్రాంతంలో మొత్తం అంటే ఒక్క రేపు ఒక్కరోజు మాత్రమే వెయ్యి వేల పై వేల మందికి ఉద్యోగాలు కల్పించే దశగా కూడా పూర్తి కసరత్తు చేయడం జరుగుతోంది. ఇక్కడ ఏర్పాట్లను కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అలాగే ఆయా కంపెనీలకు సంబంధించిన ఉద్యోగులు కూడా వాళ్ళు స్లాట్లకు సంబంధించిన వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన వారిని మొదటగా లోపలికి ఆహ్వానించి ముందస్తుగా బయట రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఉంటుంది. రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనంతరం వారికి లోపలికి ఆహ్వానించిన తర్వాత వారికి ఇచ్చిన స్టాల్ నెంబర్ దగ్గరకు వారు వెళ్ళి ఆ కంపెనీ నేమ్తో సహా కూడా ఇక్కడ పబ్లిష్ చేయడం జరిగింది. ఇక్కడ చూడడం జరుగుతుంది మనం. అదే తరహాలో స్టాల్ నెంబర్ వన్ అన్న దాన్ని పెట్టి ఫార్మసీస్ అని చెప్పేసి అని, అలాగే ఇలా సంబంధించినటువంటి ఎన్నో కంపెనీలు టెక్నాలజీకి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలకు సంబంధించినటువంటి ఉద్యోగాల కల్పన కోసం ఇక్కడ స్టాళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కంపెనీకి సంబంధించిన ఇద్దరు ప్రజా ప్రజా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రతినిధులు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఆ ప్రజ ప్రతినిధుల అనంతరం వారికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది, అలాగే ఉద్యోగానికి ఎలాంటి ఉద్యోగానికి అర్హుడవుతాడు అన్నది ఆ విషయాలను కూడా పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతనే వారికి ఉద్యోగం కల్పించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే కూడా స్థానికంగా ప్రజాప్రతినిధులు ఏమంటా ఉన్నారు, అలాగే ఏర్పాట్లకు యువక యువత ఎంతమందికు ఎంతమంది ప్రాతినిధ్యం వహించబోతా ఉన్నారో ఒకసారి ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులను నాయకులను కానీ ఒకసారి అడిగి తెలుసుకుందాం. ప్రత్యేక అధికారుల పర్యవేక్షణ, అలాగే ఏదైతే ఈ నిర్వాహకుల ప్రత్యేక ఎప్పటికప్పుడు ఇక్కడ ప్రాంతంలో పర్యవేక్షించి ఉద్యోగాల నిరుద్యోగకు ఏదైతే ఆర్మూర్ బాల్కొండ నియోజకవర్గంలోని లక్కోర గార్డెన్లో రేపు జరగబోయే మెగా జాబ్ మేళా కార్యక్రమానికి ఎలాంటి సన్నద్ధం చేస్తానో స్థానికంగా అధికారులు మనతో ఉన్నారు. చెప్పండి సార్, అలాంటి ఎవరి సౌజన్యంతో రేపు జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది, ఎన్ని కంపెనీలు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాయి,
మొట్టమొదట కే సిక్స్ వ్యూయర్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను నా పేరు ప్రభాకర్, నేను Assistant Director, National Academy of Construction. రేపటి రోజున పన్నెండవ తారీఖు లోపల మన గౌరవనీయులు మన మంత్రివర్యులు శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యం లోపల బాల్కొండ నియోజకవర్గం లోపల ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకు యువతులకు అందరికీ కూడాను ఉద్యోగాలు కల్పించాలన్నటువంటి సదుద్దేశంతో రేపటి రోజున జాబు మేళా అనే కార్యక్రమాన్ని వారు మొదలుపెట్టడం జరిగింది. ఈ యొక్క జాబు మేళా ఆసరా ఫౌండేషన్ చైర్మన్ ఆసరా ఫౌండేషన్ శివశంకర్ గారి వారి యొక్క ఆధ్వర్యం లోపల ఈ జాబ్ మేళా కార్యక్రమం జరుగుతున్నది. ఈ జాబు మేళాకు ఇప్పటి వరకు మనకు డెబ్బై ఆరు రిపీటెడ్ కంపెనీస్ రావడం జరుగుతున్నది. డెబ్బై రెండు కంపెనీల హెచ్ఆర్ఏ హెచ్ఆర్ఎస్ వస్తున్నారు. దానికి సంబంధించి దాదాపు మనము మనకు మినిస్టర్ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా దాదాపు నాలుగు వేల ఉద్యోగాలు ఇవ్వాలి మన కాన్స్టిట్యున్సీ ప్రజలకు అనేటువంటి వారి సంకల్పంతో ఈ జాబు మేళా రేపు కార్యక్రమం జరగబోతుంది. ఇదంతా కూడాను బాల్కొండ కాన్స్టిట్యున్సీ యువతీ యువకులు, నిరుద్యోగ యువతీ యువకులు వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సద్వినియోగం చేసుకోవాలని కూడా కోరుతున్నాం.
ఇప్పటి వరకు ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది, అలాగే ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు కొనసాగుతుంది, పోలీస్ బందే ప్రత్యేక బందోబస్తు ఎలాంటి ఏర్పాటు చేస్తూ ఉన్నారు?
ఇక్కడ రేపు దాదాపు ఇప్పటి వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషను మూడు వేల ఒక్క మంది ఒక్క వంద మంది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది రేపటి ఇంటర్వ్యూకు.
ఈ మూడు వేల ఒక వంద మందే కాక ఇంకొక నాలుగు వందల మంది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లాంటి వాడుకు ఇంకొక నాలుగు వందల మంది రాగలరని మేము ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాము. దాదాపు మూడు వేల ఐదు వందల మంది నిరుద్యోగ యువకులు యువకులకు ఈ యొక్క ఇంటర్వ్యూకు హాజరు కాబోతున్నారు. ఈ యొక్క ఇంటర్వ్యూ ప్రొద్దున పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ యొక్క ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ లోపల సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరికీ కూడాను అదే రోజున రేపు సాయంత్రం రోజున సాయంత్రం లోపల మంత్రి గారి చేతుల మీదుగా వాళ్ళకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, అంటే ఈ యొక్క ఉద్యోగ కల్పనల కోసం ఎవరెవరు అర్హులు, ఎంతమంది అంటే ఇంటర్ నుంచి టెన్త్ ఎక్కడి వరకు అర్హులు, ఎంతమంది వస్తారని చెప్పి నేను అనుకుంటున్నాం.
ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ ఈ జాబ్ మేళా లోపల మంచి మంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినటువంటి ఒక బీటెక్ క్యాండిడేట్స్ కానీ, ఎంఎస్సి క్యాండిడేట్స్ కానీ, ఎంబీఏ క్యాండిడేట్స్ కానీ, బీటెక్ కంప్యూటర్స్ కానీ, బీకామ్ కంప్యూటర్స్ కానీ, అట్లాగే డిగ్రీ, ఇంటర్మీడియట్, టెన్త్ ఈ చదివినటువంటి ఎడ్యుకేషన్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడాను వాళ్ళ క్వాలిఫికేషన్స్ బట్టేసేసి ఈ డెబ్బై ఆరు కంపెనీలలో వాళ్ళకు ఉద్యోగ కల్పన చేయడం జరుగుతుంది.
ఏదైతే రేపు జరగబోయేటువంటి జాబ్ మేళా కార్యక్రమానికి ఎప్పటికప్పుడు మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి కూడా పర్యవేక్షించడం జరుగుతోంది. ఆయన ప్రత్యేక చొరవతో కూడా రేపు జరిగేటువంటి ఈ కార్యక్రమానికి ఎలాంటి ఏర్పాట్లు జరుగుతూ ఉంది, అలాగే ఏర్పాట్ల కోసం కూడా అధికార యంత్రాంగం ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారు అని తెలుసుకోవడానికి కూడా మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి స్థానికంగా లక్కోట గార్డ ఏఎన్జీ గార్డెన్స్కి రావడం జరిగింది. ఈ ప్రాంతాన్ని అలాగే ఎక్కడెక్కడ ఎవరెవరు ఈ పార్కింగ్ ఏరియాకు అలాగే వచ్చేవారి పోయేవారికి ఎలాంటి ఏర్పాట్లు చేయడం జరుగుతోంది అన్న విషయాలను కూడా మంత్రి దగ్గరుండి పర్యవేక్షించడం జరుగుతోంది.
గుండె గుండె ఒకటి చేసి ప్రశాంత్ రెడ్డి, గులాబీల జెండలెత్తి ప్రశాంత్ రెడ్డి, బాల్కొండ పల్లెలకు ప్రశాంత్ రెడ్డి, కొత్త వెలుగు తెచ్చినాడు ప్రశాంత్ రెడ్డి. గుండె గుండె ఒకటి చేసి ప్రశాంత్ రెడ్డి, గులాబీల జెండలెత్తి ప్రశాంత్ రెడ్డి, బాల్కొండ పల్లెలకు ప్రశాంత్ రెడ్డి, కొత్త వెలుగు తెచ్చినాడు ప్రశాంత్ రెడ్డి. ఏ బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. ప్రతి ఇంటిలో ప్రగతి దీపం వెలిగించుటనే ప్రథమ లక్ష్యమన్నాడు ప్రశాంత్ రెడ్డి. బాల్కొండ పల్లెల అభివృద్ధి ప్రదాత, మార్గంగా కదిలిండు పేదల తలరాత. బాల్కొండ పల్లెల అభివృద్ధి మార్చంగా కదిలిండు పేదల తలరాత.
ఏదైతే రేపు జరగబోయే మెగా జాబ్ మేళాను ప్రతి యువత సద్వినియోగపరచుకోవాలని బాల్కొండ నియోజకవర్గానికి సంబంధించిన యువతి యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఉద్యోగ అవకాశాలు పొందాలని చెప్పేసి అని కూడా మంత్రి స్థానికంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాలను పరిశీలించడం జరిగింది. అలాగే ఈ స్థానికంగా ఉన్నటువంటి అధికారులకు, అలాగే సంస్థ కొందరు ప్రజాప్రతినిధులకు ప్రతినిధులకు కూడా పలు సూచనలు సలహాలు చేయడం జరిగింది. మెగా జాబ్ మేళా వల్ల కూడా ఎంతోమంది ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఉన్న కారణంగా కూడా ఈ దీనికి పెద్ద ఎత్తున నిర్వహణకు కూడా తాను ప్రాతినిధ్యం వహిస్తున్నట్లు, అలాగే ఎలాంటి ఈ యొక్క దీనిపై నిస్వార్థం లేకుండానే తాను పనిచేస్తున్నానని ఉద్యోగాల అవకాశాలు పొందేవారు కూడా దీన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగపరచుకోవాలని చెప్పి కూడా మంత్రి పిలుపునివ్వడం జరుగుతుంది. ఇది రేపు జరగబోయేటువంటి లక్కోరలోని ఏఎన్జీ గార్డెన్ నుంచి ప్రత్యేక కార్యక్రమం. నిరంతరం చూస్తూనే ఉండండి కే సిక్స్. కెమెరా పర్సన్ సాజిత్తో సునీల్, కే సిక్స్ ఛానల్, లక్కోరా నుంచి.